A B C D S C S T వర్గీకరణ బిల్లు పార్లమెంట్ సమావేశాల్లో రాష్ట్రాలకి పరిమితమని సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు నేడు సుప్రీంకోర్టులో వెలువడిన తీర్పు మాదిగ జాతికి అనుకూలంగా వచ్చినందున రాష్ట్ర ప్రజల తరపున హర్షం వ్యక్తం చేస్తున్నామని కొల్చారం మండల MRPS రాష్ట్ర కార్యదర్శి కృష్ణ ధీమా వ్యక్తం చేశారు. ఏబీసీడీ వర్గీకరణ చేయాలని ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్న పోరాటాలు నేడు ఫలించినందున హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో MRPS రాష్ట్ర కార్యదర్శి కృష్ణ, రాజు, దుర్గేష్ తదితరులు పాల్గొన్నారు.
నేడు జరగబోయే పార్లమెంటు సమావేశాల్లో మరి మాకు ఏబిసిడి వర్గీకరణకు మాకు సానుకూలంగా సుప్రీంకోర్టు స్పందిస్తుందని చెప్పేసి మేము ఆశాభావం ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మరి మా కల ఏబిసిడి వర్గీకరణ. ఏబిసిడి వర్గీకరణ జరిగితేనే మేము కానీ మా పిల్లలు కానీ ఎవరైనా సరే మరి ఎడ్యుకేషన్ పరంగా కానీ మరి జాబు పరంగా కానీ బాగుపడే లక్షణాలు ఉంటాయి. కాబట్టి మాకు ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణ కావాలి. మరి ఇంతకుముందే సుప్రీంకోర్టు ఆల్రెడీ ఆదేశాలు చేసింది, ఏదో రాష్ట్రాలే ఏబిసిడి వర్గీకరణ రాష్ట్రాలే చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు వ్యక్తం చేసింది. కానీ ఇప్పటి వరకు కూడా ఏబిసిడి వర్గీకరణ కాలేదు. కానీ ఇప్పుడు నేడు పార్లమెంట్ సమావేశాలు నడుస్తుంది కాబట్టి మాకు ఏబిసిడి వర్గీకరణ ఎమ్మడే కావాలని చెప్పేసి మేము టీఎంఆర్పిఎస్ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.